నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న akhanda two thaandavam cinema teaser విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే సరికొత్త రికార్డునైతే సృష్టించిందనే చెప్పాలి. జూన్ తొమ్మిదిన సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషంలకు విడుదలైన ఈ యొక్క టీజర్ విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్ పైగా సాధించి తెలుగు సినిమా టీజర్లో ఆల్ టైమ్ టాప్ ఫైవ్లో చోటు సంపాదించుకుంది. ఇక ఈ యొక్క టీజర్కు ఐదు లక్షల తొంభై వేల లైక్స్కు పైగా రాగా సీనియర్ హీరోల సినిమా టీజర్లో ఆల్ టైమ్ రికార్డుగా నిలిచింది. ఇక యూట్యూబ్లో మొదటి స్థానంలో ట్రెండింగ్ అవుతూ అభిమానులు, సినీ ప్రియులతో భారీ సంచలనాలు రేపుతూ ఉంది. బాలకృష్ణ జన్మదినం సందర్భంగా విడుదలైన ఈ యొక్క టీజర్ అఖండ మొదటి భాగం సృష్టించిన హవాను మరింత పెంచింది. ఇక బాలకృష్ణ అఘోర పాత్రకు బోయపాటి శ్రీను యాక్షన్ సన్నివేశాలు, తమన్ నేపథ్య సంగీతం, ఆది పినిశెట్టి విలన్ పాత్ర ఈ యొక్క టీజర్ అంచనాలకు ఆకాశాన్ని తాకేలా చేసింది. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడైనా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ ఉగ్రరూపం దాల్చిన అఘోరగా బాలకృష్ణ చెప్పిన డైలాగ్ హైలైట్గా నిలిచింది. ఇక ఈ యొక్క మూవీని ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచట, గోపీచంద్ ఆచట అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రం సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ ఏడాది దసరా కానుకగా విడుదల కానుంది. సినీ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం akhanda two teaser సాధించిన రికార్డులు సినిమా విజయానికి బలమైన సూచనగా నిలుస్తుందని వారు తెలుపుతూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్ను సంపాదించుకొని లైక్స్ పరంగా కూడా సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. మొత్తంగా మాత్రం ఈ యొక్క టీజర్ ఇప్పుడు యూట్యూబ్లోనే టాప్ ట్రెండింగ్ వన్లో కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే టాప్ ఫైవ్లో ఈ యొక్క టీజర్ నిలవడం మరో విశేషమని చెప్పాలి. ఇక ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.